నమస్తే అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇక్కడ ఈషా ఫౌండేషన్లో డిఫరెంట్ రకాలైన ఎద్దుల్ని పెట్టడం జరిగింది. సో ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ జాతుల ఎద్దులన్నీ పెట్టారు. ఎద్దులు అంటే మనకి తెలిసిందే కదా, మన శివునికి ఇష్టమైన నందీశ్వర రూపం. సో మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీశాను. సో పూర్తిగా అయితే చూడండి.
అసలు నందీశ్వరుని యొక్క అనుమతి లేకుండా శివాలయంలో శివదర్శనం చేశారనుకోండి, దాన్ని శంకరుడు అంగీకరించాడు. ఎందుచేత అంటే శివదర్శనాన్ని ఇవ్వడానికి మొట్టమొదట ఎవరు అనుగ్రహించాలి అంటే నందీశ్వరుడు అనుగ్రహించాలి. అలాగే మీరు శివాలయానికి వెళితే నందీశ్వరుడు ఉంటాడు. నందీశ్వరుడు యొక్క శృంగములలోంచి శివదర్శనం చెయ్యాలి. అసలు నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చెయ్యకుండా శివలింగం వంక దర్శనం చెయ్యకూడదు. శంకరుడు, నా ఆనందమునకంతటికీ నువ్వు కారణమయ్యావు కాబట్టి నీకు నంది అని పేరు పెడుతున్నానన్నాడు. నందుడౌట చేసి నంది అనుచు నామకరణం బొనర్చే, అందుకని నంది అని పేరు పెట్టాడు. ఈశ్వరుడితో సమానమైన శక్తి ఉన్నవాడు కాబట్టి ఈశ్వర శబ్దం పక్కన చేరింది, నందీశ్వరుడు అని పిలుస్తారు.
ఒకానొకప్పుడు నందీశ్వరుణ్ణి పిలిచి పరమశివుడు అడిగట, నందీశ్వరా, ఈ లోకంలో నీకు బాగా ఇష్టమైనవిగా ఏం కనపడుతున్నాయి అని అడిగట. ఆయన అన్నట్ట, ఇష్టము అయిష్టము అని రెండు ఉండడానికి నాకు అంతటా నువ్వే కదా కనపడుతున్నది అన్నట్టు. మరి అయితే అలా చూస్తున్న నువ్వెవరు అన్నట్ట. నేనని వేరే ఉన్నానా, నువ్వే నేను అన్నట్టు. నువ్వు నా ఆలయ ముఖద్వారముల యందు ఉండడానికి ఇందుచేత యోగ్యత పొందావన్నాడు. అందుకే అర్చకులు తప్ప వేరొకరు మధ్యలోకి వెళ్ళడానికి అధికారం లేదు.
బసవా బసప్ప బసవయ్య బసవరాజ బసవేశ బసవ గురువే బసవ మహాప్రభువే బసవ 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 బసవ.